ॐ नम शिवाय ॐ नमो नारायणाय कर्म नरदृष्टिनिवारणकालभैरव नारा यज नो नमः ॐ कालकालाय काला विद्महे कालातीताय धीमहि तन्नो श्रीकालभैरवदेवताभ्यो नमो नमः ॐ दिगम्बराय विद्महे అశ్వవాహనాయ ధీమహి తన్నో శ్రీ ఉన్మత్త కాళభైరవ వారాహి దేవి ప్రచోదయాత్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్భంధికి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీ అందరికీ కూడా జూలై నెలలో ఉన్మత్త ఉన్నత్త కాళభైరస్వానికి ఆశీర్వాదాలు కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షణ చేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షత్రకారకుడు వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో రవిశుక్ర సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు సుక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మకర రాశివారు జ్యైష్టమాస అమావాస్య ఆరుద్ర నక్షత్రము శుక్రవారం సందర్భంగా ఒకవైపు వీళ్ళకు ఏళ్ళనాటి శని చివరార్ధ సంచార స్థితి జరుగుతున్న కాల సమయంలో ఈ అమావాస్య రోజు ఎలాంటి విధి విధానం పాటించడం వల్ల అద్భుతమైన యోగం వీరు సొంతమవుతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తేనేగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్టా నక్షత్రంలోని ఒకటి రెండు పాదములు కలిపితే మకర రాశి అవ్వడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం బో జా జీ జూ జే జో ఘ ఘ అక్షరాల వంధుడు మకర రాశి జాతకుని మకర రాశి అధిపతి శని భగవానుడు వీరికి మకర రాశిలో నుండి రెండవ స్థానంలో శని భగవానుడు స్వక్షత్రకంగా ఉండడం వలన కొన్ని కొన్ని సమయాల్లో ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటుంది అంటే ఆ వస్తువు కొనేటప్పుడు అది ఎన్నిసార్లు ఉపయోగపడుతుంది ఎన్నిసార్లు ఉపయోగపడదు అనేటు ఆలోచించకుండా సమయం ఉంది కదా ధమ్ ధనం ఉంది కదా అని చెప్పి వాడడం మొదలు పెడుతున్నారు రాబోయే కాలంలో ఇది ఆపకపోతే చరాస్తులు మంచు కొండలో మంచు ఎలా కరిగిపోయి డబ్బులు ఎలా వెళ్ళిపోతాయో అలా వెళ్ళిపోయే ప్రమాదం పొంచి ఉంది తస్మాత్ జాగ్రత్త తృతీయ స్థానంలో రాహు సంచారం చేయడం వలన దయచేసి తల్లిదండ్రుల మాట గురువుల మాట మీ క్షేమాన్ని గురించి ఎవరితో చెప్తే వారిని వీరే ప్రయత్నం చేయండి విజయం మీ సొంతమవుతుంది అర్ధాస్తమ కుజుడు కుజుడు స్వక్షుత్రకారకుడు అవ్వడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు వీలైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి అలాగనే ఆవేశం తగదు అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి గురు సంచార స్థితి ఉండడం వలన విద్యలో ఉద్యోగంలో వివాహ తదనంతరం సంతానము విదేశీయానము యోగదాయకమని చెప్పి గమనించాలి ఏడాది తర్వాత రవి భగవానుడు మిథున రాశిలో రవితో కలిపి శుక్రుడు సంచారం చేయడం వలన కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు వర్షాకాలం కనుక సీజన్లకు వచ్చే వ్యాధులు వచ్చే అవకాశాలున్నాయి కనుక ఇలాంటి కాల సమయంలో సరైన తిండి గోరవేసిన నీరు తగు వ్యాయామం నడక అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి లేకపోతే దీర్ఘకాలిక వ్యాన వ్యాధులు వచ్చే ఉన్నాయి సప్తమ స్థానంలో బుధ సంచార స్థితి ఉండడం వలన నూతన వ్యాపారాలు పెట్టుబడులు ఆకర్షణ విధానము అన్నింటా విజయం ఈ సొంతం కాబోతుంది భాగ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన భార్యాభర్తల మధ్య ప్రేమికుల మధ్య అన్నదమ్ముల మధ్య పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాల మధ్య అన్యూన్యత చాలా అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి కనుక ఈ అమావాస్య ఆరుద్రా నక్షత్రము శుక్రవారం రోజు రావడం వలన లక్ష్మీదేవి అమ్మవారికి పంచామృతములకు అభిషేకము వెంకటేశ్వర స్వామికి తులసిమాల కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరుడికి ఉంటుంది కనుక కాళభైరవ స్వామి వారి యొక్క స్మరణ కూష్మాణ దీపము లేక నారికేల దీపము ఒక సౌభాగ్య మడుపు కాళబర హోమంలో పాల్గొనడం వలన గ్రహ దోషాలు తొలగి గ్రహ యోగం కలిగి మీరు అనుకుంటున్న దాంట్లో అన్నింటి విజయం మీ సొంతమవుతుంది నీటి వ్యాపారాలు హోటల్ వ్యాపారాలు అలాగనే స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ చేసేటువంటి వారు ఫుడ్ కోర్ట్సు డాక్టర్లు ఆయుర్వేదము మెడిసిన్ వస్త్ర వ్యాపారాలు వ్యవసాయ సోదరీ సోదరి మనులు గృహ భవనాల నిర్మాణ కార్యక్రమం చేసేవారు ప్రభుత్వ ఉద్యోగ ప్రత్యం చేసేవారు జాగ్రత్త అవసరం అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది జూలై మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస కృష్ణపక్ష అమావాస్య శుక్రవారము ఆరుద్ర నక్షత్రం రావడము చాలా అరుదైనటువంటి కార్యక్రమంగా భావించగలిగి అమావాస్య లక్ష్మీదేవికి ప్రతీకత అందులో శుక్రవారం నక్షత్రాధిపతి రాహు ఆ నక్షత్రంలో సాక్షాత్ మహాదేవుడే జన్మించాడు కనుక పరమేశ్వరుడికి రుద్రాభిషేకం కాలభైరవ జపం హోమం చేయించుకోవడం వల్ల సకల దుష్ట గ్రహాల యొక్క బాధ తొలగిపోతుందని చెప్పి గమనించాలి అలాగనే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస శుక్లపక్ష అష్టమి ఆదివారం నక్షత్ర సందర్భంగా ఉన్మత్త స్వామి యొక్క స్మరణ కూష్మాణ దీపము కాళభైర హోమము యోగదాయకమని చెప్పి గమనించాలి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాస పూర్ణిమ ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం రావడము చాలా యోగదాయకమని చెప్పి గమనించాలి ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢ మాస కృష్ణపక్ష అష్టమి ఆదివారం అశ్విని నక్షత్ర సందర్భంగా మనమందరం కూడా కలియుగ కాలంలో పిలిస్తే పలికే ఏకైక భగవంతుడే కాళభైరవ స్వామివారు కనుక నిత్య నామ స్మరణ చేయడం వలన కాలం మనకు అనుకూలంగా ఉంటూ విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగస్తులకు ఉద్యోగం వ్యాపారస్తులకు ధనం రియల్ ఎస్టేట్ వ్యాపారాలు రాజకీయాలు సకల కార్యక్రమాల్లో అన్నింటా విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి మీరు పూజ అలాంటివి చేసుకోలేకపోతే ఈ కింది నెమ్మలు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతాయి కనుక మీ గోత్రామాలు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసార పూజా కార్యక్రమం చేయించి మీకు ప్రసాదం కూడా పంపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకా ఈ యొక్క జులై మాసంలో విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర కనుక ఈ యొక్క పాత్రను దీని భైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అంటారు అక్షయము అనగా నశించబడినటువంటిది ఒక్కసారి చూద్దాం ఇలా శబ్దం చేయగానే గుడిలో గంట ఎలా శబ్దం వస్తుందో అలా ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఉదయం పన్నెండు సార్లు సాయంత్రం పన్నెండు సార్లు శబ్దం చేసి తిప్పడం వలన అద్భుతమైన అదృష్ట యోగం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ శబ్ద తరంగాల వలన మానవుని శరీరంలో ఉండబడినటువంటి షట్చక్రాలు మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనర్హత అన్య చక్రాలు వికసించి వ్యక్తి తనం ఏదైతే అనుకుంటాడో దాంట్లో విజయం సాధించడం జరుగుతుందని చెప్పి గమనించాలి గృహంలో ఉండబడే జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళి గ్రామంలో సంచరించే లక్ష్మీదేవి మన గృహంలో రావడం జరుగుతుంటుంది అలాగనే నరదృష్టి కానీ తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు అలాంటివి ఏమైనా జరిగి ఉన్నట్లయితే ఈ శబ్ద తరంగాల ద్వారా ఛేదింప చేసుకొని అనుకున్న విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్ర ఒక పిరమిడు డాలరు కంకణము మీ పేరుపైన పూష్మాణ దీపాన్ని చేయించి మీకోసం ప్రత్యేకంగా వీడియో కాల్లో చూపించి ఈ యొక్క అక్షయ పాత్రను మీకు అందజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీకు వాట్సాప్ పంపించడం జరుగుతుంది అలాగనే పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ విజయం సాధించేంతవరకు మా వైపు నుంచి ఆధ్యాత్మికమైన సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారందరికీ కూడా మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులను తెలియచేస్తూ గవ్వల ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ నెంబర్ని సంప్రదించి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి వధువు యొక్క జాతకంలో వరుడు యొక్క జాతకంలో వివాహము సంతానము ధనయోగము భూయోగము విదేశీయాన యోగాలు ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక వివాహ జాతక పొంతన చూసుకొని వివాహ ప్రయత్నం చేయడము మంచిదని చెప్పి గమనించాలి వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడుతున్నారా ఒకరిపైన వారికి నమ్మకం ఉండట్లేదా ఏకాభిప్రాయం కుదరడం లేదా ఏ పని చేసినా ఇద్దరికీ అనుకూలంగా లేదా అలాగా పోలీస్ స్టేషన్లు గొడవలు పంచాయతుల దాకా శతమతం అవుతున్నారా ఒక్కసారి మీ గోత్రనామాలను మీ యొక్క నక్షత్రాలను మీ యొక్క పేర్లను ఒకసారి వాట్సాప్ పంపించండి వీటన్నిటినీ కాకుండా మీరిద్దరూ పాలోనిలలాగా పార్వతీ పరమేశ్వర్లాగా లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మ సహిత మహాసరస్వతి మాత వాళ్ళు ఎలా కలిసి ఉంటున్నారో అలా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పుట్టినటువంటి చిన్నపిల్లలకు ఆ రోజు తిథి వారము నక్షత్ర ప్రకారంగా ఎలాంటి ఆధ్యాత్మికమైన పేర్లు పెట్టుకోవాలో సూచించడం కూడా జరుగుతుంది అలాగే మీరు నూతనంగా వాహనం కొనాలనుకుంటున్నారా ఆ యొక్క వాహనం యొక్క రంగు బండి నెంబరు ఎలాంటి యోగా నద్వృష్టాన్ని కలగజేస్తుందో తెలియజేయడం కూడా జరుగుతుంది కాళభైరవ మంత్ర ఉపదేశం తీసుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో మంత్ర ఉపదేశం చేయడము కాళభైరవ పూజ ఎలా చేసుకోవాలి చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది మీ పుట్టినటువంటి రోజున మీ వివాహ వార్షికోత్సవం రోజున ఒక గణపతి పూజ కాళభైరవ హోమాన్ని రుద్రాభిషేకాన్ని కూడా చేయించడం జరుగుతుంది కనుక మీ పుట్టినరోజును వివాహ వార్షికోత్సవం రోజున వాట్సా ఆ డేట్ను వాట్సాప్లో పంపించగలిగినట్లయితే పూజా కార్యక్రమాన్ని చేయించి వీడియో కాల్లో చూపించి మీకు ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంది కనుక అలాగే మన యొక్క తల్లిదండ్రుల యొక్క పుట్టినరోజు అన్నదమ్ముల పుట్టిన పుట్టినరోజులు కూడా మీరు డేట్ ఆఫ్ బర్త్ని వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా జన్మదిన వేడుకలు వివాహ వార్షికోత్సవ వేడుకలు చేయించి మీకు వీడియో కాల్లో చూపించి ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంది అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుందాం అలాగనే శుక్లపక్ష అష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా మన ఇంట్లో కూష్మాణ దీపం ఎలా పెట్టుకోవాలి పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎలాంటి అదృష్టం కలుగుతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది కాళభైరవ స్వామివారి యొక్క సౌభాగ్య ముడుపు అంటే ఏమిటి ముడుపు ఎలా కట్టుకోవాలి కట్టినటువంటి ముడుపును ఏం చేయాలి కోరికలో నెరవేరిన తర్వాత ఎలాంటి ఫలితాలు పొందాలో కూడా తెలియజేయడం జరుగుతుంది కనుక కుష్మాణ దీపము సౌభాగ్య ముడుపు కాళభైరవ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే ఏళ్ళనాటి శని అష్టమ స్థాన శని అర్ధాష్టమ శని ప్రభావంతో మనం బాధపడుతున్నామా వాటిని ఎలా తొలగించుకోవాలి ఎలా భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి భగవంతుడి కాశలు ఎలా పొందాలో కూడా ఈ కింద సంప్రదించండి తెలియచేయడం జరుగుతుంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారందరూ కూడా అనుకుంటున్న స్థలాన్ని కానీ భవనాలు కానీ అమ్మలేకపోతున్నారా వాటిని అమ్మేటువంటి శక్తిని ఆకర్షించే శక్తిని తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించండి కాళభైరవ స్వామి యొక్క ఆశీర్వత పొందండి జీవితాంతం సువర్ణమయం ఐశ్వర్యమయంగా ఉండండి అందరినీ భగవంతుడు చల్లడిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి శ్రీ ఉన్మత్త భైరవ దేవత వారాహి శక్తి దేవత ఆ శ్రీరో ప్రసాద సిద్ధిరస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే సిమ్మలు ప్రెస్ చేయండి అలానే బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటారో లేదంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటారో ఈ ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని కాళభైరవ స్వామి యొక్క సమాచారాన్ని తెలియచేసి భగవంతుడి ఆశీస్సులు పొందగలరు హిందూ ధర్మాన్ని కాపాడగలరు